Praise the Lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము మొదటి వచనం నుంచి చూసుకుందాము. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తీసం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయం పానం చేసిరి. ఏలైనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరు కనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనం చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరని వ్రాయబడినట్టు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచరింపక ఉందుము. మరియు వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమున ఇరవై మూడు వేల మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక ఉందుము. వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి. మీరు సనగకుడి. వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. అపోస్తలుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తెలుసు, ఇదిగో మన పితరులకు జరిగిన విషయాలన్నింటినీ కూడాను ఎందుకు ఇక్కడ రాయిస్తూ ఉన్నాను అని తెలియపరుస్తూ ఉన్నారంటే మనకి బుద్ధి కలగటానికి. దృష్టాంతములుగా వారికి సంభవించిన విషయాలన్నిటినీ కూడాను మనకి బుద్ధి కలగటానికే, యుగాంతమందున్న మనకి బుద్ధి కలగటానికి. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? యుగమైన యుగ అంతంలో ఉన్నాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల గురించి తెలియపరుస్తూ మన పితరులందరూ మేఘం క్రింద ఉన్నారు, వారందరూ సముద్రంలో నడిచిపోయారు. మనందరికీ తెలుసు కదా, ఐగుప్తు ఉన్నటువంటి భయంకరమైన బానిసత్వం నుంచి మోషే గారి ద్వారా దేవుడు వారందరినీ విడిపించి వారందరినీ బయటికి తీసుకొని వచ్చారు. చూడండి, అందరినీ కూడాను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి బయటకు తీసుకొని వచ్చారు. కానీ అందరూ కూడా కనాను చేరలేదు, వారు అరణ్యంలోనే రాలిపోయారు. చూసారా, వారందరూ కూడాను మేఘంలో సముద్రంలో బాప్తీసం పొందారు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారాన్ని కూడా భుజించారు. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయాన్ని కూడా పానం చేశారు. అక్కడ ఆత్మ సంబంధమైనటువంటిది చూడండి, వారిని వెంబడించిన ఆత్మ ఎవరు అనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారే. ఆ బండ క్రీస్తే. ఆయనలోని ఉన్నటువంటి ప్రతి విషయమును కూడాను వారు అనుభవించారు. అయినప్పటికీ కూడా దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడ్డారు. వారు అరణ్యంలో సంహరింప ఎందుకు సంహరింపబడ్డారు? దేవునికి ఇష్టలుగా బ్రతకలేదు, దేవునికి ఇష్టలుగా బ్రతకలేదు. ఈ విషయాలన్నీ మనకెందుకు తెలియపరుస్తున్నారంటే, ఇదిగో మనం కూడా పాపం అనేటటువంటి భయంకరమైనటువంటి బానిసత్వంలో నుంచి దేవుడు మనల్ని విడిపించి రక్షణ అనేటువంటి రక్షణలోకి నీతి వస్త్రాలను మనకు ధరింపచేసిన ఇంకా మనము కూడా ఇదే పరిస్థితుల్లో ఉన్నామేమో ఒక్కసారి పరిశీలించుకోవాలి. అలా ఉంటే మనము కూడా పరలోక రాజ్యాన్ని చేరుకోలేము.
అందరినీ కూడాను దేవుడు అక్కడ అక్కడ కూడాను అందరినీ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించారు. మనల్ని కూడా ఈరోజు అందరినీ పాపం నుంచి విడిపించడానికి ఆయన బలైపోయారు. ఇదిగో ఆయన రక్తం ద్వారా, ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా మన అందరము కూడాను రక్షింపబడుతూ ఉన్నాము. కానీ రక్షింపబడిన తరువాత మనకున్నటువంటి వారి ఆ దినాల్లో వారికున్న అరణ్య ప్రయాణం లాంటిదే మనకు కూడా ఈ జీవితంలో ఉన్నటువంటి అరణ్యమనే ప్రయాణంలో వెళ్తూ ఎక్కడ మనం తప్పిపోతున్నాం, వారి వలె మనం కూడా ఎక్కడెక్కడ తప్పిపోతున్నారో ఒక్కసారి మనం పరిశీలించుకోవాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్య భాగాన్ని మన దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నారు. చూసారా వారు ఏం చేశారు? ఫస్ట్ జనులు తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్టు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. ఈ సందర్భం ఎప్పుడు మనందరికీ తెలుసు. మోషే గారు నలభై దినాలు దేవునితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కొండ మీదకు ఆ కింద అహరోను గారి ద్వారా అహరోను గారిని వారందరూ కూడా ఇబ్బంది పెట్టేసేసి ఆ కింద ఉన్న జనులందరూ కూడా మోషే ఏమైపోయాడో మాకు తెలీదు, ఏమైపోయినా మాకేం ఇబ్బంది లేదు, ఇదిగో మాకు మాత్రము మాకు ఒక విగ్రహాన్ని తయారు చేసేసే అని చెప్పేసేసి వారు ఒక విగ్రహాన్ని చేసేసుకున్నారు. భయంకరంగా అక్కడ తిని త్రాగి ఆటలాడుతూ ఉన్నారంట. భయంకరమైనటువంటి పాపంకు పూనుకున్నారు. అక్కడ అనేక మంది ఆ దినం చనిపోవడానికి అనేక మంది అలాంటి భయంకరమైన విగ్రహారాధికులు కూడా చనిపోయారు. ఈ దినం మనం కూడా ఒక్కసారి పరిశీలించుకోవాలి. మనం అనుకుంటూ ఉంటాం, నేనా అండి, నేను అలాంటి విగ్రహాలు అస్సలు చేయమండి, మేము విగ్రహాలను పూజించమని. ఆ దినంలో అయితే డైరెక్ట్గా వాళ్ళు విగ్రహాన్ని చేసుకున్నారేమో. ఈ దినంలో విగ్రహం అంటే దేవుని కంటే ఎక్కువ మనం దేనికి ప్రాముఖ్యత ఇస్తామో అది మన జీవితాలకు ఒక విగ్రహం అయిపోతుంది. అది ఎలా అంటే మన జీ మనకి ఇప్పుడు తెలుసుకోవాలంటే కొంతమందికి నా ఉద్యోగమే నాకు చాలా ముఖ్యమండి అంటుంటారు. లేకపోతే ఇదిగో నా పిల్లలు నాకు చాలా ముఖ్యమండి అంటుంటారు. కొంతమంది నా ఆస్తి నాకు చాలా ఇంపార్టెంట్ అండి అంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన విగ్రహాన్ని తయారు చేసుకుని కూర్చుంటా ఉన్నాం అనమాట. మనం ఓ దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామో అది మన జీవితాల్లో ఒక విగ్రహమే. కాబట్టి మనం ఒక్కసారి మనల్ని పరిశీలించుకోవాలి. నువ్వు నేను ఏటికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం దేవుని కంటే కూడాను, అది మన జీవితాల్లో ఒక విగ్రహమే, అది దేవునికి నచ్చని కార్యం. కాబట్టి జాగ్రత్త. రెండోది, వాళ్ళు వ్యభిచారం చేసేసి ఒక్క దినమే ఇరవై మూడు వేల మంది కూలిపోయారంట. అది ఎప్పుడు ఆ సందర్భం కూడా మనకు తెలుసు కదా. భయంకరమైనటువంటి ఆ యొక్క వ్యభిచారంలోకి వెళ్ళిపోయి ఇరవై మూడు వేల మంది చనిపోయారు. ఆ తర్వాత చూసుకోగలిగితే కొందరు శోధించి సర్పం వలన నశించిరి. చూడండి, ప్రభువును అందుకే మనం శోధింపకు. శోధన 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 ఇరవై నాలుగు గంటలు వాళ్ళ వాళ్ళు ప్రభువును శోధించారండి. ఎంత భయంకరమైన శోధించారంటే, ఇదిగో మాకు మళ్ళీ ఎందుకు ఇక్కడ అరణ్యంలోకి తీసుకురావడం దేనికి, మాకు అక్కడుంటే మంచిగా మాంసము, కీరు దోసకాయలు, ఉల్లిపాయలు వీటి కొరకు శోధించారండి. దేవుడు అద్భుతమైనటువంటి మన్నాను కురిపిస్తూ ఉంటే ఇదిగో ఈ మన్నా ఇంకా చప్పగా ఉంది, ఎంతకాలం తినాలి మేము అని చెప్పేసేసి ఆహారం కోసము అట్లానే ఇదిగో భయంకరంగా నీళ్లు దొరకకపోయినా దేవుని శోధించేవారు. ఎన్నో రకాలుగా ఆయనను శోధించి శోధించారనమాట. అలాగా శోధించి కొంతమంది నశించారు. అలా మనం ఉండకూడదు. ఇంకొకటి, మీరు సనగుకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. చూసారా, ఇంకా సనుగుడు, సనుగుడు అంటే దేవునికి అస్సలు ఇష్టం ఉండదు. మనం అనుకుంటాం మన జీవితాల్లో మనం సనుక్కుంటే ఎవ్వరు వినట్లేదులే అని చెప్పేసి ప్రతిదానికి సనుగుతూ ఉంటాం సనుగుతూ ఉంటాము. కానీ ఇక్కడ చూసారు, అసలు సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయంలో మీరు చదువుకోగలిగితే ఇరవై ఆరో వచనంలో, మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగ సెలవిచ్చెను, నాకు విరోధంగా సనుగుచుండు ఈ చెడ్డ సమాజాన్ని నేను ఎంతవరకు సహింపవలెను? ఇశ్రాయేలీయులు నాకు విరోధంగా సనుగుచున్న సనుగులు వినియున్నాను. నీవు వారితో యెహోవా వాక్కు ఏదనగా, నా జీవముతోడు మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయంగా మీ ఎడల చేసేదను, మీ శవముల అరణ్యంలోనే రాలును. మీ లెక్క మొత్తం చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా ఇరవై ఏండ్ల మొదలుకొని పైప్రాయం కలిగి నాకు విరోధంగా సనిగిన వారందరూ రాలిపోవుదురు. చూసారా, నేను సనుగుచున్న సనుగులన్నీ వింటున్నాను అని చెప్పి మోషే అహరోనులతోని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నేను వింటున్నాను. ఎలా వింటున్నానో తెలుసా? నాకు ఎలా వినపడుతున్నాయో తెలుసా? వీళ్ళ సనుగులు, వీళ్ళు ఏదో సనుక్కుంటా నాకు వినపట్టలేదు అనుకుంటున్నారేమో. ఆ సనుగులు అయితే దేవునికి చెవులో చెప్పినంత క్లియర్గా వినపడతాయంట. మనం కూడాను సనిగితే, ఇదిగో మనం ఈ దేవుడు ఎన్ని మన జీవితాల్లో చేస్తున్న మేలులను బట్టి మనం కృతజ్ఞతగా బ్రతకకుండా ఏదైనా ఒక చిన్న కష్టం రాగానే దేవుని మీద సనిగే వాళ్ళల్లో ఉంటున్నామేమో ఒక్కసారి పరిశీలించుకోవాలి. వాళ్ళ మీద దేవుడు కోపం వచ్చేస్తుంది. ఇదిగో మీ శవములు అరణ్యంలోనే రాలిపోతాయి అంటున్నారు. అరణ్యంలో రాలిపోయారు వాళ్ళందరూ కూడాను. మీ లెక్క మొత్తం చొప్పున లెక్కింపబడిన వారందరూ ఇరవై ఏండ్ల పైప్రాయం గల, అంటే ట్వంటీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళందరినీ కూడాను, సరిగిన వాళ్ళందరూ కూడా శవముల అరణ్యంలో రాలిపోయాయి. ఈ జీవిత ప్రయాణంలో కూడా నువ్వు కూడా సనుగుతూ ఉన్నావేమో, పరమరాజ్యమునకు పరలోక రాజ్యమునకు చేరకుండా ఒకవేళ రాలిపోతావేమో, జాగ్రత్త. ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇంకను అక్కడ దేవుడు చూసారా ముప్పై రెండవ వచనంలో, మీ శవములు అరణ్యంలో రాలుతాయి, మీ శవములు అరణ్యంలో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యంలో నలువదేండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను కూడా భరిస్తారు. ఇంకా ఎంత శిక్ష చూడండి ఆ సనగటం వల్ల, ఎంత ప్రమాదమో చూడండి సనగటం అనేది. దేవుడిచ్చిన మేలుకు మనం కృతజ్ఞతగా బ్రతకాలే తప్పి చనుగులు ఉండకూడదు. ఆ శవాలు క్షయమగిపోయే వరకు నలభై సంవత్సరాలు, నిజానికి వాళ్ళు చాలా దగ్గరికి వచ్చేసారండి. ఇంకా ఒక పది పదకొండు రోజుల్లో వాళ్ళు చేరిపోతారంట. ఆ ఆ సమయంలో పన్నెండు గోత్రాల నుంచి పన్నెండు మందిని సెలెక్ట్ చేసుకొని వారు వెళ్ళబోతున్న ఆ కనాను ఎలా ఉందో చూసి రమ్మంటే వీళ్ళు వెళ్ళి అక్కడ పది మంది చెడ్డ సమాచారాన్ని తెచ్చారంట. అది చాలా భయంకరమైన ప్రదేశం, అమ్మో అక్కడ ఉన్న వాళ్ళు చాలా పెద్ద పెద్దోళ్ళు. ఇంత ప్రయాణంలో దేవుడు నడిపించిన వాళ్ళని అక్కడికి తీసుకెళ్ళి కూడా చక్కగా ఉంచుతారు అని ధైర్యం చెప్పకుండా పది మంది చెడ్డ సమాచారం తెచ్చారు. ఇద్దరు మనకు తెలుసు, యెహోషువ కాలేబు గారు మాత్రం మంచి సమాచారం తెచ్చారు. కానీ వీళ్ళిద్దరు సమాచారం వాళ్ళు వినకుండా ఆ పది మంది సమాచారాన్ని విని మళ్ళా మోషే అహరోనుల మీద పెద్ద పెద్ద గొడవ పడేసేసుకొని వాళ్ళనైతే ఇక చంపేయడానికి సిద్ధపడినట్టుగా మళ్ళా దేవుని మీద సనుక్కున్నారండి ఆ దినంలో. అందుకని దేవుడు అంత భయంకరమైనటువంటి శాపం వాళ్ళ మీదకి వచ్చేసింది. ఇదిగో వాళ్ళని నలభై నలభై దినాల్లో చేరవలసిన ప్రదేశాన్ని నలభై సంవత్సరాలు పట్టే విధంగా జరిగింది. కాబట్టి ఈ దినం కూడా మన ప్రయాణంలో ఇదిగో నీకు పది రోజుల్లో రావాల్సినటువంటి ఆశీర్వాదం, లేకుంటే ఈ రోజే రావాల్సిన ఆశీర్వాదం ఎందుకు ఆలస్యం అవుతుందంటే నీ సనుగులను బట్టి, దేవుని యందు నమ్మకం ఉంచకపోబట్టేనేమో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen. God bless you all. God bless you all.